ఓపీఎస్ సాధించుటకై పిఎస్సిఏ పోరాటం, ఇదే పోరాటం. ఇది ఆరాటం, ఇది ఆరా బతుకు నోరు చేరాలని ఆరాటం. ఐదు వేళ్లు కలిసి మెలిసి బతుకు దారి చూపాలని ఆరాటం. ఐదు వేళ్ళు ఐదు వేళ్ళు కలిసి మెలిసి ఉంటే, పిడికిలి బలం తెలుసుకుంటే, ఎదురు లేదు మనది
బడ్జెట్ ఎనభై నాలుగు వేల కోట్లు. ఇంకెంత డ్యూ ఉంది? ఆరు వేల కోట్లు డ్యూ ఉంది. రాజధాని పోయా, టీఏ పోయా, పిఎస్ పోయా, ఇక అన్నీ పోయా పోయా పోయా. కాబట్టి ఉద్యోగులారా, ఇప్పుడైనా సరే మారండి. మనకున్న హక్కులు కాపాడుకోవటమే తప్ప వస్తాయి సాధించుకోలేకపోయినా బాధ లేదు. కొండరాలకు మందు వస్తే ఉండనాలకు ఊడకుండా చూడాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తూ.
పిఎస్సిఏ పోరాటం. నీకు నువ్వే రాజయ్యి, సంకల్పం రాజయ్యి, లోపలున్న నిప్పు కణం. నీకు నువ్వే రాజయ్యి, సంకల్పం రాజయ్యి, లోపలు. ఐదు వేళ్లు కలిసి మెలిసి మెతుకు నోరు చేరాలని ఆరాటం. ఐదు వేళ్లు కలిసి మెలిసి బతుకు దారి చూపాలని ఆరాటం. ఐదు వేళ్ళు ఐదు వేళ్ళు కలిసి మెలిసి ఉంటే, పిడికిలి బలం తెలుసుకుంటే, ఎదురు లేదు మనది ధర్మ ప్రాకారం. గుప్పెడంతే గుండె చాలు సాకారం. ఇది శ్రీకారం, ఇది శ్రీకారం.